నమస్తే, welcome to T V fifteen news. జైల్లో ఏర్పడిన పరిచయంతో గంజాయి వ్యాపారాన్ని విస్తరించేందుకు చేసిన ప్రయత్నాన్ని గోలుగొండ పోలీసులు భగ్నం చేశారు. ద్రవ గంజాయిని స్వాధీనం చేసుకుని నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. నర్సీపట్నం గ్రామీణ పోలీస్ స్టేషన్లోని శుక్రవారం రాత్రి డీఎస్పీ శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలం గిరినగర్ గ్రామానికి చెందిన చాటకుండ గురయ్య అలియాస్ రవి పలు కేసుల్లో నిందితుడని, ఇతనిపై రౌడీ షీట్ కూడా ఉందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గుండం కొత్తవీధి మండలం జరల పంచాయతీ వంతాడపల్లికి చెందిన ముర్ల చంటిబాబుతో బద్వేలు జైల్లో పరిచయం ఏర్పడిందని డీఎస్పీ పేర్కొన్నారు. నిందితుల నుంచి కారు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. Constable Y Venkatrao, K Chinnarao, K Chiranjeevi D S P రికార్డులు అందజేశారు. సమావేశంలో C I Revanthamma, Golugonda S I Ramarao, Krishnadevi Peta S I Tarakeswararao పాల్గొన్నారు.
మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మన సబ్ డివిజన్లోని రెండు చెక్ పోస్టులు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులే కాకుండా ఈ చెక్ పోస్టులను అవాయిడ్ చేస్తున్నారన్న ఉద్దేశంతో సర్ప్రైజ్గా మేము వెహికల్ చెకింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. డైనమిక్ వెహికల్ చెకింగ్ అని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మన గొలుగొండ అవుట్స్కట్స్లో మన ఎస్ఐ కేడిపేట తారకేశ్వరరావు, అలాగే ఎస్ఐ గొలుగొండ రామారావు గారు మరియు ఏఆర్ఎస్ఐ వెంకట్రావు గారు, ఇంకా కొంతమంది స్టాఫ్ అంతా కూడా స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్తో సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్ ఒక మనకి ఒక కార్ ఒకటి వస్తే ఆ కార్ని ఆఫ్ చేశారండి. ఆఫ్ చేసి మన వాళ్ళు చెక్ చేస్తే అందులో ఈ కడపకు సంబంధించిన ముద్దాయిలు ఉన్నారు. కడప అంటే కడపకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు ఎందుకు కడప వాళ్ళు ఈ రూట్లో ఎందుకు వస్తున్నారు ఏంటి అంటే వాళ్ళు సమాధానం చెప్పకపోయేసరికి మన వాళ్ళు జాగ్రత్తగా ఇంట్రాగేట్ చేసి, అలాగే కడపతో పా కడప ముద్దాయిలతో పాటు ముర్ల చంటిబాబు అని చెప్పేసి ఈయనది వంతాడిపల్లి జర్రిల పంచాయతీ, వీళ్ళు వీళ్ళు కలిసి ఉండడానికి కారణం ఏంటి అని చెప్పి మన వాళ్ళు కాస్త గట్టిగా ఎంక్వైరీ చేసి చేసేసరికి బాగా గట్టిగా ఎంక్వైరీ చేసేసరికి కారులోని డోర్ ఫ్రేమ్ ఓపెన్ చేసి ఆ హ్యాండిల్ పెట్టుకునే ఏరియాలో ఒక కిలో యాసిష్ హ్యాషిష్ ఆయిల్, ఇది గాంజా తాలూకా దీన్ని చేస్తారు. ఇది కమర్షియల్ క్వాంటిటీ అండి. ఇది వన్ కిలో అనేసరికి అంటే సుమారుగా ఇరవై కేజీల పైన గాంజాతోటి నలభై కేజీల గంజాయితోటి అయితే ఇంత క్వాంటిటీ ఆఫ్ హ్యాషిష్ ఆయిల్ వస్తుంది అన్నమాట.
నలభై నలభై.
దీన్ని పెట్టి తీసుకొని వస్తున్నారు. ఇది ఏంటి అని అంటే ఈ మధ్య ఈ ఏ త్రీ ముద్దాయి ముర్ల చంటిబాబు అన్నాయను, తర్వాత కడపకి చెందిన చాటకుండ గుర్రయ్య, వీళ్ళిద్దరూ కూడా బద్వేల్ జైల్లో వీళ్ళిద్దరికీ పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు ఏ టూ బయటకు వచ్చిన తర్వాత ఏ త్రీకి బెయిల్ కూడా ఆయనే పెట్టాడు. అంటే ఈ చంటిబాబుకి బెయిల్ పెట్టిన తర్వాత ఆయన తీసుకొని వచ్చి మన ఏడో తేదీన ఆయన రిలీజ్ అయ్యాడు జైలు నుంచి. వచ్చిన తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఏజెన్సీకి గాంజా కోసం వచ్చారు. ఇంతకు ముందు కూడా వీళ్ళు ఇదే విధంగా రావడం జరిగింది. వస్తే వీళ్ళు జరెల్ల జీకే వీధి మండలం జరెల్ల దగ్గర వీళ్ళు వీళ్ళ తాలూకా విలేజ్ ఒరిస్సాని సెక్యూర్ చేసుకున్నారు. దీన్ని సెక్యూర్ చేసుకొని తీసుకొని వచ్చి దీన్ని వీళ్ళకి ఇచ్చింది ఒక ఏ వన్ ముద్దాయి ఉన్నాడంటే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి, జర్లీకి చెందిన వ్యక్తి. ఆయన ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అందుకని ఆయన పేరేం చెప్పడం లేదు. ప్రజెంట్ అయితే మటుకు మనం అరెస్ట్ చేసింది ముర్ల చంటిబాబు, వంతాడపల్లి జరెల్ల, అలాగే చాటకుండ గుర్రయ్య, ఏంది కోరుమామిళ్ళ మండలం గిరినగర్ విలేజ్ కడప అండి. ఈయన చాలా కేసులు ఉన్నాయి ఈయన మీద. ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉంది, తర్వాత attempt murder case ఉంది, అట్లాగే హాట్ కేసెస్ కూడా ఒక రెండు కేసులు ఉన్నాయి ఆయన మీద.
Attempt murder four ninety eight four ninety eight
family case. Next అలాగే ఈయనతో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఈయన తాలూకా ఫ్రెండ్స్ నాగడసారి కేశవ, అలాగే లక్కీ దాసరి శ్రీహరి, వీళ్ళందరిది కూడా కోరుమిల్ల గ్రామం కడప. వీళ్ళు ముగ్గురు కూడా అక్కడి నుంచి కారులో వచ్చి ఏ ఫోర్తో పాటు అది ముర్ల చంటిబాబుతో పాటు ఏజెన్సీకి వెళ్ళి అక్కడ ఈ మన మెయిన్ రూట్స్లో ఎక్కడైతే చెకింగ్ ఉంటుందన్న దీంతో ఆల్టర్నేటివ్ రూట్స్ తీసుకొని వస్తున్నారు. ఆ విధంగా మనకి ఈ డైనమిక్ వెహికల్ చెకింగ్లో మన ఎస్ఎస్ ఇద్దరు కూడా ముందు ఫస్ట్ అప్రిహెట్ చేయాల్సింది మన వెంకట్రావు గారండి, ఏఆర్ఎస్ఐ గారు, ప్లస్ మిగతా స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ కూడా చిన్న వీళ్ళంతాను వీళ్ళని సస్పెక్ట్ చేయడం, సస్పెక్ట్ చేసి వెంటనే ఇంట్రాగేట్ చేయడం.
చిన్న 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 చిన్న.
అంటే ఆయన తాలూకా ఫోన్లో ఒకటి ఫోన్లో గాంజాకు సంబంధించిన ఫోటో ఉందన్నమాట. ఆ ఫోటోను చూసి మన వాళ్ళు వీళ్ళు గాంజా అఫెండర్స్ అని చెప్పి చాలా డీప్గా ఎంక్వైరీ చేస్తే అప్పుడు వాళ్ళు కన్ఫెస్ చేయగలిగారు.